ఉత్తమ ఆరోగ్యానికి పోషకాహారం చాలా అవసరం, senior civil judge V Madesh తెలిపారు. పావగడ నిజం ఇటీవల ఆహార పద్ధతిలో చాలా మార్పులు వచ్చాయని, గతంలోని ఆహార అలవాట్లకు అలాగే నేటి ఆహార అలవాట్లకు చాలా తేడా ఉందని senior civil judge V Madesh తెలిపారు. అలాగే మాట్లాడుతూ తాలూకులోని టిఎన్ పేట్ గ్రామంలోని అంగన్వాడీ కేంద్రంలో తాలూకా లీగల్ సర్వీస్ కమిటీ మరియు న్యాయవాదుల సంఘం మరియు తాలూకా మహిళా మరియు శిశు అభివృద్ధి సంస్థ సహకారంతో నిర్వహించిన ఈ యొక్క విశ్వ పోషణ మాసం కార్యక్రమంలో పాల్గొని ఆయన మాట్లాడారు కూడా. గతంలో రాగి, బియ్యం మరియు పచ్చి కూరగాయలు వినియోగం ఎక్కువగా ఉండేది. కానీ ఇటీవల కాలంలో తక్కువ సమయంలో ఎక్కువ ఆదాయం సంపాదించాలనే లక్ష్యంతో వ్యవసాయంలో రసాయనాల వాడకం పెరిగి రసాయనాలు కలిగిన ఆహారాన్ని సేవిస్తున్నామని మరియు ఫాస్ట్ ఫుడ్ వినియోగం వల్ల ఆరోగ్యం పాడవుతున్నాయని కూడా ఆయన మాట్లాడారు. ఈ యొక్క కార్యక్రమంలో అదనపు సివిల్ జడ్జ్ మునిరత్నమ్మ మాట్లాడుతూ విశ్వ పోషణ అభియానను చాలా చక్కగా నిర్వహించారని, పోషకాహారం తీసుకోవడం వల్ల తల్లులు మరియు పిల్లల ఆరోగ్యం మేలు పడుతుందని కూడా తెలిపారు. అలాగే మాట్లాడుతూ విశ్వ పోషణ మాస వేడుకలు కార్యక్రమంలో భాగంగా గర్భిణీ స్త్రీలు మరియు పాలిచ్చే తల్లుల కోసం సీమంతం కార్యక్రమాన్ని చాలా బాగా అమలు చేసినట్లు ఆమె తెలిపారు. మరియు మహిళా మరియు శిశు అభివృద్ధి శాఖ జిల్లా డిప్యూటీ డైరెక్టర్ సిద్ధరామయ్య మాట్లాడుతూ తల్లులు మరియు పిల్లల ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి కేంద్ర ప్రభుత్వం పోషణ అభియాన్ కార్యక్రమాన్ని ప్రారంభించిందని మరియు దీనిలో భాగంగా ప్రజలకు సమాచారం అందించడానికి అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని కూడా ఆయన మాట్లాడారు. గర్భిణీ స్త్రీలు పోషకాహారం తీసుకోవడం ద్వారా వారి ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధ వహించాలని ఆయన తెలిపారు. దీంతో పాటు సిడిపిఓ సునీత డిజి మాట్లాడుతూ ప్రతిరోజు బిడ్డకు ఆహారం ఇచ్చే పద్ధతి, తల్లిపాల ప్రాముఖ్యత, అలాగే రోగనిరోధక శక్తిని పెంచే పద్ధతులు మరియు ఇతర అనుబంధ ఆహారాల గురించి అవగాహన చాలా ముఖ్యమైనదని కూడా ఆమె తెలిపారు.
ಎಲ್ಲ ನನ್ನ ಆತ್ಮೀಯ ಗ್ರಾಮಸ್ಥರೇ, ಇವತ್ತು.
ఇంట్లో లభించే ఆహార పదార్థాలను ఉపయోగించి పోషకాహారం భోజనం ఎలా తయారు చేసుకోవచ్చు అని కూడా తెలిపి ఆరుగురు గర్భిణీ స్త్రీలకు సీమంతం కూడా చేశారు. కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షుడు శేషానందన్, ప్రభుత్వ ఆసుపత్రి వైద్యుడు సాయి అఖిల్, అంగన్వాడీ సూపర్వైజర్ భాగ్యలక్ష్మి మరియు విజయలక్ష్మి, మమతా, అంగన్వాడీ కార్యకర్తలు సుశీలమ్మ గుల్జార్, అలాగే శివలింగమ్మ, అనిత మరియు ఇతర అంగన్వాడీ కార్యకర్తలు కూడా పాల్గొన్నారు. రిపోర్టర్ శ్రీనివాసులు ఏ పావగడ.